శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. తటాకములు అలాగే చెరువులు వీటన్నిటినీ కూడా నిర్మించేటప్పుడు దానికి చేయవలసినటువంటి విధుల గురించి అడిగినప్పుడు, భీష్ముడు అడిగినప్పుడు పులస్త్య బ్రహ్మ చెప్తూ ఈ తటాకములు చెరువులు వీటన్నిటిని కూడా తవ్వించటానికి శ్రేష్టమైనటువంటివి ఉత్తరాయణమని, అలాగే కార్తీక మార్గశిర మాఘమాసాల్లో కూడా ఇది చేయవచ్చని శాస్త్రోక్తంగా పురోహితులు నిర్ణయించినటువంటి ముహూర్తంలో పుణ్యాహవచనం చేసి ఈ తటాకాలను తవ్వించేటటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాలని చెప్పి ఈ మంటపం మొత్తం కూడా 16 హస్తముల యొక్క వైశాల్యంతో నలుదిక్కులా కూడా రావి, మేడి, జువ్వి, మర్రి కొమ్మలు ఉండేలాగా ఏర్పాటు చేసుకుని 25 మంది ఋత్విజులతోటి ఈ ప్రతిష్టను ప్రారంభించాలని చెప్పి చెప్తూ శుభ్రమైనటువంటి తెల్లని వస్త్రాలు, గంధమాల్యాదులు ధరించి మంగళధ్వనుల మధ్య పడమటి దిశ నుండి మంటప ప్రవేశాన్ని చేయాలని, అలాగే మూలికల సారంతో స్నానం చేసిన తర్వాత దీనికి పూనుకోవాలని, ఈ యజ్ఞం అంతా కూడా పూర్తి చేసిన తర్వాత చక్కగా శాకబలి అంటే కూష్మాండము, గుమ్మడి పండు బలిని నిర్వర్తించి హోమములు దానములు ఇవన్నీ కూడా చేయాలని చెప్పి వర్షాకాలంలో అలాగే శరత్కాలంలో ఈ తటాకం యొక్క ప్రతిష్ట, అగ్నిహోత్ర అగ్నిష్టోమ యాగము ఇవన్నీ కూడా అశ్వమేధ యాగ ఫలాన్ని కలిగిస్తాయని, గ్రీష్మంలో చేస్తే కనుక రాజసూయ యాగ ఫలితాన్ని కలగజేస్తాయని చెప్పి ఈ తటాకముల యొక్క విధానాన్ని గురించి చెప్పారు. అలాగే వృక్షారోపణ, ఈ చెట్లను నాటడానికి కూడా పాటించవలసినటువంటి విధుల్ని చెప్తూ ఈ వృక్షాలని నాటటం కూడా విధి విధానంగా చేసినటువంటి వాళ్ళకి పుత్రహీనుడైతే కనుక వాళ్ళకి వంశం అభివృద్ధి అవుతుంది. అలాగే ఈ వృక్షారోపణ యజ్ఞం వలన అనేకమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. చందనము, పనస చెట్లు నాటడం వలన పుణ్యము, అలాగే ఐశ్వర్యం, సంపంగ చెట్టుని నాటడం వలన సౌభాగ్యము, రేగు చెట్టు వలన రతి సౌఖ్య సిద్ధి, వేప చెట్టు వల్ల సూర్యుని యొక్క అనుగ్రహము, అలాగే సింసుపా వృక్షం వల్ల అప్సరగణం ప్రీతి చెందడం, కేతకీ వృక్షం వలన శత్రునాశనం, అలాగే కుందము అనేటటువంటి వృక్షాన్ని నాటడం వల్ల గంధర్వులకు ప్రీతి కలగటం, ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్తూ ఈ లలితాదేవి యొక్క ఆరాధన ఎలా వచ్చింది అనేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ చెప్తున్నారు. విశేషంగా లలితాదేవి యొక్క ఆరాధన ఎలా చేయాలి, అలాగే అసలు లలితాదేవి యొక్క ఆరాధన ఎలా వచ్చింది అనేటటువంటి విషయాన్ని కూడా చెప్తూ ఆ పరమాత్మ అయినటువంటి విష్ణువు యొక్క వక్షస్థలం అనేటటువంటిది ఆ లక్ష్మీ నివాసంగా ఉంటుంది. ప్రళయకాలంలో సమస్తము కూడా హరింపబడిన తర్వాత, దహింపబడిన తర్వాత విష్ణువు యొక్క వక్షస్థలము లక్ష్మీ సౌభాగ్యము మాత్రం అది మాత్రం ఆయన యొక్క వక్షస్థలము ఆవాసముగా చేసుకుని ఉంటుంది కాబట్టి అది స్థిరమై ఉంటుంది. అందువల్ల అది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ లలితా ఉపాసన అనేటటువంటిది అత్యంత పవిత్రమైనటువంటిది అని చెప్తూ ప్రళయాంతం తర్వాత బ్రహ్మదేవుడికి విష్ణువుకి మధ్య కలిగినటువంటి ఒక వివాదం వలన విష్ణువు యొక్క వక్షస్థలంలో ఉన్నటువంటి సౌభాగ్యం ఏదైతే ఉందో ఆ సౌభాగ్యం కరిగి నీటిలో కలిసిపోయేటటువంటి ఒక ప్రమాదం ఏర్పడినప్పుడు బ్రహ్మగారి యొక్క మానసపుత్రుడైనటువంటి దక్ష ప్రజాపతి దాన్ని పానం చేశాట. చేసి ఆ దక్ష ప్రజాపతి అలా పానం చేయటం వలన ఆయనకి, దక్ష ప్రజాపతికి గొప్ప రూప లావణ్యాలు కలిగి ఆయన యొక్క తేజస్సు ఇనుమడింపగా మిగిలినటువంటి సౌభాగ్యం అనేటటువంటిది 8 నీటి బిందువులుగా మారి భూమి మీద పడిందిట. ఆ 8టిని కూడా సౌభాగ్య అష్టకము అని చెప్పి అంటారు అని చెప్పి మనకి పద్మపురాణ అంతర్గతంగా చెప్పబడుతూ, ఆ 8 నీటి బిందువులు మారినటువంటి వస్తువులు చెరకు, శాలిధాన్యము, నిష్పావములు, పాలు, పెరుగు, వెన్న, కుజుంభము అనేటటువంటి ఒక పుష్పము, ఉప్పు. ఇప్పుడు దక్షుడు పానం చేయగా ఆయనకు ఒక పుత్రిక జన్మించింది. ఆవిడ పేరే సతీదేవి. లోకాతీతమైనటువంటి లావణ్యము ఆవిడ యొక్క సొంతము కాబట్టి ఆవిడికి లలిత అనేటటువంటి పేరు వచ్చింది. త్రైలోక్య సుందరి అయినటువంటి ఈ లలిత పినాకపాణి యొక్క భార్య అయినది. పినాకపాణి అంటే పరమేశ్వరుడు. అందువల్ల సాక్షాత్తు విష్ణువు వక్షస్థలము నుండి జాలువారినటువంటి ఆ సౌభాగ్యము నుండి వచ్చినటువంటి ఈ లలితని ఆరాధిస్తే కనుక కలగనటువంటి సంపదలు ఉండవు అని చెప్తూ ఈ లలితారాధనని చైత్రమాసంలో వసంత ఋతువులో శుక్లపక్ష తదీనాడు పరమేశ్వరునికి ఆ లలితాదేవికి శాస్త్రోక్తంగా వివాహం జరిగింది కాబట్టి వ్రతాచరణం చేయటానికి అదే శుభతిథి. ఆ రోజున తిలలతో స్నానం చేసి శివపార్వతుల యొక్క ప్రతిమను పంచగవ్యములతోటి గంధజలాలతోనూ అభిషేకం చేయాలి. తర్వాత వారిద్దరిని కూడా పూజించాలి. ఎందుకంటే ప్రకృతి లేని పురుషుడు లేని శక్తి లేదు, శక్తి లేని పురుషుడు లేదు. అందువల్ల ధూపదీప నైవేద్యాలతో వాళ్ళిద్దరిని కూడా పూజించాలి. అలాగే ప్రత్యేకంగా అధంగ పూజ అనేటటువంటిది చాలా ప్రత్యేకంగా ఇక్కడ చెప్పబడింది. అలా అధంగ పూజ చేసిన తర్వాత సౌభాగ్యష్టకంగా పేర్కొన్నటువంటి ఈ 8 వస్తువులను కూడా దానంగా ఇచ్చి లలితాదేవి ప్రసన్నురాలగుగాక అని చెప్పి ప్రార్థిస్తూ శివపార్వతుల యొక్క బంగారు ప్రతిమలతో పాటు సౌభాగ్య అష్టక పదార్థాలన్నింటినీ కూడా ఒక ఏడాది పాటు దానం చేయాలి. అలాగే ప్రతి మాసంలో వచ్చేటటువంటి తదియనాడు కొన్ని పదార్థాలను దానం చేయాలి. అవి ఆవు కొమ్ముల ప్రతిమలో పోసి ఉంచినటువంటి ఉదకము చైత్రములోను, వైశాఖంలో గోమయాన్ని, జ్యేష్ఠంలో మందార పువ్వుని, ఆషాఢంలో మారేడు ఆకుని, శ్రావణంలో పెరుగుని, భాద్రపదంలో దర్భలు నానబెట్టినటువంటి నీటిని, ఆశ్వీజంలో ఆవు పాలని, కార్తీకంలో పాల విరుగుడని, అంటే పాల విరుగుడినే మనం దాన్ని ప్రస్తుతం పన్నీర్ అనుకుంటాము. అలాగే మార్గశిరంలో గోమూత్రాన్ని, పుష్యమాసంలో ఆవు నీతిని, మాఘమాసంలో నల్ల నువ్వులని, అలాగే మాఘము పాల్గొనములో పంచగవ్యాలు, వీటన్నిటిని కూడా ప్రతి నెల కూడా ఈ పదార్థాలని ఈ రకంగా తింటూ ఉండాలి తదియనాడు. అలాగే ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి ద్వాదశి రోజున శ్రీకృష్ణుడికి అర్చన, అలాగే లక్ష్మీదేవి పూజ, పౌర్ణమి నాడు బ్రహ్మ సరస్వతుల యొక్క ఆరాధన చేయాలి. అలాగే ఈ పూజకు మల్లె, తామర, కదంబ, సంపంగి పుష్పాలు, సువాసన కలిగినటువంటి పుష్పాలైనటువంటి మాలతి, కరవీర పుష్పాలు కూడా ఉపయోగించాలి. ఇంకా వ్రత సమాప్తిలో ఉమామహేశ్వర గోప్రతిమా సహిత శయ్యాదానము, గోదానము, అలాగే బ్రాహ్మణుడికి వస్త్రాదానాలు శక్త్యానుసారం ఇవన్నీ చేస్తే గనక సకల సౌభాగ్యాలతో విలసిల్లి వాళ్ళు అంత్యకాలంలో ఆ శివపదాన్ని చేరుకుంటారు అని చెప్పి ఈ లలితాదేవి యొక్క ఆరాధన అలాగే దాని యొక్క విశిష్టతను గురించి చెప్తూ ఉన్నాడు. అలాగే మరొక ప్రశ్నని ఇక్కడ భీష్ముడు అడుగుతూ ఉన్నాడు. నారాయణుడు వైకుంఠవాసి కదా, మనుషుల అంటే భూలోకంలో యజ్ఞపర్వతం మీద ఆయన ఎందుకు ఉద్భవించాడు, అలాగే ఎందుకు అడుగులు వేశాడు?
ఇంద్రాది దేవతల చేత ఆరాధింపబడేటటువంటి లోకము దేవలోకము. అయినా ఈయన భూలోకంలోనూ ఆ యజ్ఞపర్వతం మీద పాదం మోపాలని చెప్పి ఎందుకు భావించాడు? దానికి కలిగినటువంటి కారణం ఏమిటి? దేవలోకంలో కాకుండా భూలోకంలో కాలు పెట్టడానికి కారణం ఏంటి అని చెప్పి అడిగినప్పుడు దానికి పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నారు, ఇది దేవతల యొక్క కార్యముల యొక్క సిద్ధి కోసం విష్ణువు చేసినటువంటి మహత్కార్యము. ఆయనే ఆ శీల పర్వతం యొక్క నడిబొడ్డున తన పాదాన్ని మోపాడు. బాష్కలి, ఆయన్నే బలి అని చెప్పి కూడా పిలుస్తారు. ఆ బాష్కలి తనకు కలిగినటువంటి వరబలంతో పరాక్రమంతో దేవతలందరినీ కూడా జయించాడు. దేవతలందరినీ కూడా జయించిన తర్వాత ఇంద్రుడు పదవీచ్యుతుడయ్యాడు. ఇంద్రుడు స్వర్గాన్ని వదిలిపెట్టవలసి వచ్చింది. యమునికి కూడా వధింప శక్యంగానటువంటి శక్తివంతుడుగా ఆ బాష్కలి ఉన్నాడు. ఇప్పుడు ఆ బాష్కలిని వధించి తిరిగి తనకు ఆ ఇంద్ర పదవి వచ్చేలా చేయమని చెప్పి ఇంద్రుడు అష్టదిక్పాలకులతో కూడి ఆ బ్రహ్మగారిని శరణు కోరాడు. బాష్కలి చేస్తున్నటువంటి ఇబ్బందులన్నింటినీ గురించి కూడా చెప్పాడు. అయితే వరప్రభావి కాబట్టి అతను జయింప శక్యం కానటువంటి వాడు. అతన్ని జయించడం అనేటటువంటిది కేవలం విష్ణువుకు మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పి వీరందరూ కూడా విష్ణువుని ధ్యానించినప్పుడు విష్ణువు అక్కడికి వారికి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు బ్రహ్మగారు, నేను సృష్టిని నిర్మించేటటువంటి వాడిని, పోషణ భారం అంతా కూడా నీది, సంహార బాధ్యత అంతా కూడా శివుడిది, ఇదంతా కూడా లోకానికి తెలిసినటువంటిదే. ఇప్పుడు కలిగినటువంటి ఆపద నుంచి గట్టెక్కించగలిగినటువంటి వాడి నువ్వే. ఎందుకంటే రక్షణ భారం అంతా కూడా నీదే కాబట్టి ఇంద్రుడికి చేటు వచ్చింది, ఇంద్రుడు పదవీచ్యుతుడయ్యాడు. అందువల్ల ఇప్పుడు ఏం చేయాలో నువ్వే ఉపదేశించు అని చెప్పి చెప్పినప్పుడు, నువ్విచ్చిన వరప్రభావం వల్లే ఈ చేటు అంతా కూడా, ఈ ఇబ్బంది అంతా కూడా కలిగిందయ్యా. కాబట్టి ఏదైనా ఉపాయం చేత మాత్రమే మనం ఈ బాష్కలిని నిరోధించగలుగుతాం. నేను ఇంద్రునితో పాటుగా ఒక పొట్టి బ్రాహ్మణుడిగా, అంటే వామన రూపంలో బాష్కలి నివాసానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఈ వామనుడికి 3 అడుగుల నేల ఇవ్వమని చెప్పి ఆ బాష్కలుణ్ణి ఇంద్రుడు నా కోసం అడుగుతాడు.
ఇంద్రుడు అడగాలి కానీ భాస్కరుడు ఇచ్చేస్తాడు. ఎందుకంటే ఇంద్రుణ్ణి జయించినా కూడా ఇంద్రుడి మీద ఇంద్రుడికి భాస్కరుడికి చక్కటి స్నేహం ఉన్నది, వెంటనే ఇస్తాడు. అందులో బ్రాహ్మణుని కాబట్టి, బ్రహ్మచారిగా వెళ్తాను కాబట్టి తప్పకుండా నాకు ఇస్తాడు. అప్పుడు ఆ దానం పేరుతోటి ఆ భాష్కలుణ్ణి మహాపాతాళానికి అనగదొక్కుతాను. ఆ తర్వాత కాలంలో వాడిని వధిస్తాను. అందువల్ల ఈ కార్యం అనేది ఈ రకంగా నెరవేర్చాలి అని చెప్పి విష్ణువు చెప్పాడు. ఇది మనకి భాగవతంలో మరొక రకంగా చెప్పబడుతుందంటే, బలిచక్రవర్తిని దానం అడిగేటటువంటి సందర్భంలో ఇంతగా ఇంద్రుని ప్రస్తావన అనేటువంటిది అక్కడ కనిపించదు, కానీ పద్మపురాణాంతర్గతంగా చెప్పబడుతోంది. ఇటువంటి భేదాలని మనం ఒక్కో పురాణానికి ఒక పురాణానికి ఉన్నటువంటి భేదాన్ని మనం గమనిస్తూ ఉండాలి. మనకి ఇంతకుముందు ప్రసంగంలో కూడా వీరభద్రుని గురించి చెప్పారు, కానీ ఆ వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని వినాశనం చేసినటువంటి వీరభద్రుడు కాదు. ఆ వీరభద్రుని అవతారంలో వచ్చినటువంటి అంగారకుడిగా ఉండిపోయాడు. ఇటువంటి చిన్న చిన్న విషయాల్ని గ్రహిస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ రకంగా చెప్పినటువంటి విష్ణువు అదితి గర్భంలో ప్రవేశించాడు వామనుడిగా రావటానికి. ఎందుకంటే అదితి దేవికి ఆవిడికి వరం, తన గర్భాన జన్మించాలని చెప్పి కోరుకుంటుంది. అందువల్ల ఆయన ఆ రకంగా జన్మిస్తాడు. ఎప్పుడైతే ఈ రకంగా అదితి గర్భాన్ని దాల్చిందో వెంటనే రాక్షసులకేమో ఘోరమైనటువంటి శకునములు, దేవతలకు శుభశకునాలు కలిగాయి. అలాగే ఎప్పుడైతే దేవతలందరూ కూడా శుభశకునాలు కలిగాయో వాళ్ళందరూ కూడా ఆనందిస్తున్నారు. ఇంకా తమకు మళ్ళీ తిరిగి అధికారం కలుగుతుంది, అలాగే అమరావతి తమ యొక్క సొంతం అవుతుంది అని చెప్పి. కానీ ఈ అదితి మాత్రం ఆవిడ కొంచెం దానవులకి ఇబ్బందులు కలుగుతాయి కదా, నా కడుపున ఇప్పుడు ఉన్నటువంటిది నాకు ఇచ్చినటువంటి ప్రకారం ఇప్పుడు సాక్షాత్తు ఆ విష్ణువే నా గర్భంలో ఉన్నాడు, కాబట్టి ఇప్పుడు నా తేజస్సు కూడా చాలా పెరిగిపోయింది. ఇంత తేజస్సు నాకు వచ్చింది అంటే కారణం ఏదో గొప్ప దైవ కార్యం జరుగుతుంది అని చెప్పి ఆవిడ కూడా అనుకుంది. అనుకున్న తర్వాత కొంతకాలానికి ఆవిడ ఈ వామన రూపంలో ఉన్నటువంటి వాసుదేవుణ్ణి ప్రసవించింది. తర్వాత నెరవేర్చవలసినటువంటి కార్యానికి సమయం ఆసన్నమైనదని తెలిసినటువంటి అంటే ఈ వామన రూపంలో ఉన్నటువంటి వాసుదేవుడు ఇంద్రుడితో కలిసి బయలుదేరాడు. బయలుదేరి వీళ్ళిద్దరూ కూడా దూరం నుంచే ఆ బాష్కల యొక్క పట్టణాన్ని చూశారు. అది చాలా ప్రవేశానికే దుర్భేద్యంగా ఉందంటే చాలా రక్షణ వ్యవస్థ అనేటటువంటిది పటిష్టంగా ఉన్నటువంటి పురమది. అక్కడ దేవతలు కానీ విమానాలు కానీ ఇవన్నీ కూడా చొరబడేటటువంటి అవకాశమే లేదు. ఈ భాష్కలుడు కూడా చాలా గొప్పగా ఆయన పరిపాలించాడు. కేవలం ఇంద్రుణ్ణి పదవీచ్యుతుడు చేయటమే ఆయన చేసినటువంటి ఒక పెద్ద తప్పు. కానీ లేదంటే కనుక ఈయన గొప్ప దానశీలి, ప్రజారంజకుడిగా పరిపాలించాడు. అందువల్ల అక్కడ ఉన్నటువంటి భవనాలన్నీ కూడా ధవళవర్ణంతో రత్నశోభితమై ఉన్నాయి. రాచుబాట్లకేమో అన్నీ కూడా చక్కగా తీర్చిదిద్దినట్లుగా ఉన్నాయి. అనేకమైనటువంటి ఏనుగులు, గుర్రములు వీటన్నిటితో కూడా సకల సంపదలు కూడా ఆ పురంలోనే ఉన్నాయి అన్నట్లుగా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే సకల లక్షణ శోభితమైనటువంటి పురము ఆ బాష్కలీపురము. ఈ బాష్కలీపురంలో వీణ, వేణు, మృదంగనాదాలు ఎప్పుడు కూడా వినిపిస్తూ ఉంటాయి. అలాగే ఎప్పుడూ కూడా వేదఘోష అనేటటువంటిది పట్టణం అంతా కూడా ఆవరించి ఉంటుంది. ఎప్పుడు కూడా హోమధూమాలు ఆ వాయువులో కలిసి ఎంత వాసనలతో ఆ పురం అంతా కూడా చక్కని వాసనలతో వెదజమ్ముతూ ఉంటుంది. ఎందుకంటే భాష్కలుడు చాలా గొప్పగా పరిపాలించాడు. ఈ దానవ శ్రేష్ఠులో, రాక్షసుల్లో అత్యంతమైనటువంటి శ్రేష్ఠుడు ఈ బలిచక్రవర్తి. అంతేకాదు, ఈయనలో ఉన్నటువంటి గొప్పదనాలు, ఈయన సత్యవాది, జితేంద్రియుడు, సురూపుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు. అలాగే శరణు అని ఎవరైతే తన దగ్గరికి వస్తారో వారందరినీ కూడా రక్షించేటటువంటి ఒక చక్కని సలక్షణము కలిగినటువంటి వాడు. అలాగే ఎప్పుడూ కూడా చిరునవ్వుతో అందరినీ కూడా పలకరించేటటువంటి వాడు, యజ్ఞ యాగాదులన్నింటినీ కూడా చాలా గొప్పగా చేసేటటువంటి వాడు, ఏ కార్యక్రమానికైనా కూడా విపరీతమైనటువంటి ధనరాశుల్నిచ్చి ప్రోత్సహించేటటువంటి గొప్ప దాత, అలాగే నిత్యాన్నదానం చేయించేటటువంటి వాడు, అలాగే ఎప్పుడూ కూడా తన పురంలో నివాసం ఉంటూ జనులందరికీ కూడా అందుబాటులో ఉండి అందరినీ కూడా చాలా ప్రేమతో ప్రీతితో పరిపాలించేటటువంటి వాడు, అలాగే చూడంగానే ప్రసన్నవదనంతో అందరినీ కూడా ఆకర్షించేటటువంటి వాడు, అందరికీ ప్రియమైనటువంటి వాడు, అత్యంత ప్రీతిపాత్రుడు, స్నేహశీలి, ధర్మజ్ఞుడు ఈ బలిచక్రవర్తి అని చెప్పి మనకి చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.